इस बार मैं किसी और का मुखौटा नहीं, अपना असली चेहरा लेकर आ।
जब तक
Finish the K.
Prashanth Neel NTR కలయికలలో రాబోతున్న సినిమాపై రోజుకొక రూమర్ వినిపిస్తోంది. అయితే తాజాగా ఈ సినిమాకి సంబంధించి మరో క్రేజ్ న్యూస్ వినిపిస్తోంది. ఈ సినిమాలోని ఓ స్పెషల్ యాక్షన్ సీక్వెన్సెస్ కోసం ఎన్టీఆర్ కొత్త గెటప్ను ట్రై చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సీక్వెన్సెస్లో ఎన్టీఆర్ గెటప్ అండ్ సెటప్ చాలా థ్రిల్లింగ్గా ఉంటుందని తెలుస్తోంది. పైగా ఈ సీక్వెన్సెస్ ఈ సినిమా మొత్తానికే మెయిన్ హైలైట్గా నిలవబోతుందని తెలుస్తోంది. ఇంకా ఈ మూవీ టైటిల్ డ్రాగన్ అని ప్రచారంలో ఉంది. అయితే డ్రాగన్ సినిమాని ఎన్టీఆర్ కెరియర్లోనే అత్యుత్తమ సినిమాల్లో ఒకటిగా చేయాలని ప్రశాంత్ నీల్ ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఈ సినిమా స్క్రిప్ట్ కోసం ప్రశాంత్ నీల్ చాలా టైం తీసుకున్నాడు. కాబట్టి ఇప్పటి వరకు ప్రశాంత్ నీల్ తీసిన అన్ని సినిమాల్లోకెల్లా బెస్ట్ సినిమా ఇదే అవుతుందని అంచనాలు ఉన్నాయి. మైత్రి మూవీ మేకర్స్ మరియు ఎన్టీఆర్ ఆర్ట్స్ కలిసి ఈ సినిమాని నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు రవి బస్రూర్ సంగీతం అందిస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.